పేదల ఇంట్లో కల సాకారం కావాలంటే మరి ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి గతంలో పట్టణాల్లో 1 సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చినటువంటి స్థలాలు కనీసం బాత్రూములు కూడా సరిపోనటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో సెంటున్నర, 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు పేదలకు ఇచ్చి ఆదుకుంటామని, వారికి ఇంటి నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు ఇస్తామని కూడా ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 పథకాల్లో భాగంగా మరి ఈ పథకాలు పెట్టారో వాటిని తక్షణం అమలు చేయాలని, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజానీకానికి అందరికీ కూడా ఆయన ప్రకటించిన విధంగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వటమే కాకుండా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు భీమవరం రూరల్ మండలం తాడేరు గ్రామంలో నిరుపేదలైనటువంటి, ఇల్లు లేనటువంటి నిరుపేదలకి అందరికీ కూడా మేము ఇళ్ల స్థలాల అప్లికేషన్లు పూర్తి చేస్తున్నాం. ఈ దరఖాస్తులన్నీ కూడా రేపు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో పూర్తి చేసినటువంటి అప్లికేషన్లన్నీ కూడా ఈ పేద ప్రజానీకాన్ని అందరినీ తీసుకుని వెళ్ళి కలెక్టర్ గారి సమక్షంలో, కలెక్టర్ గారి కార్యాలయంలో ఈ దరఖాస్తులన్నీ అందజేయడం జరుగుతుంది. అందుచేత ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డులు, అలాగే వృద్ధాప్య పెన్షన్లు, అలాగే మరి తల్లి వందనం, ఇలాంటి ఏ కార్యక్రమాలు ఎన్నైతే ఆయన హామీ ఇచ్చారో అన్నీ కూడా ఇప్పటికే అధికారంలోకి వచ్చి మరి 9 నెలలు దాటింది. అనేక కార్యక్రమాలు ఇంకా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా అమలు చేయలేదు. అంచేత మరి ఆయన ఇచ్చిన అన్ని హామీలు కూడా తక్షణం అమలు చేయాలని, ఈ పేద ప్రజానీకాన్ని ఆదుకుని వారికి న్యాయం చేయాలని, వారి సొంత ఇంటి కలల్ని సాకారం చేయాలని సందర్భంగా మేము పశ్చిమ గోదావరి జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు తాడేరు గ్రామం 1వ వార్డులో బాషా గారి ఇంటి వద్ద ఇంటి నిర్మాణం, ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు స్థలాలు ఇవ్వాలని 3 సెంట్లు స్థలం ఇచ్చి 5 లక్షలు లోను ఇప్పించి వీళ్ళందరూ కూడా ఇల్లు నిర్మాణం చేయాలని ఈరోజు ఈ కార్యక్రమం CPI ఆధ్వర్యంలో పెడతాం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చాక ప్రతి ఇంటి స్థలం పేదలకి 3 సెంట్లు, టౌన్ అయితే 2 సెంట్లు, గ్రామాలు అయితే 3 సెంట్లు ఇచ్చి 4 లక్షలు లోను ఫ్రీ లోన్ గ్రాంట్ చేస్తా ఉన్నారు. మా పార్టీగా 5 లక్షలు ఇచ్చి 3 సెంట్లు స్థలం ఇచ్చి నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలని CPI ఆధ్వర్యంలో జిల్లా అంతా కూడా రాష్ట్రం జరిగింది. ఈరోజు లాస్ట్ ఇక్కడ భీమవరం రూరల్ మండలంలో తాడేరు ఉంటుందో తాడేరు గ్రామంలో రాష్ట్రం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా తక్షణమే స్థలాలు ఇచ్చి ఇవ్వాలని రేపు మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇచ్చి వెంటనే తొందరలో వీళ్ళందరికీ ఇప్పించాలని కోరటం జరిగింది.
ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఈ గతంలో జగన్ ప్రభుత్వం ఇచ్చిన 1 సెంటు భూమి పేదలకు సరిపోదు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అలాగే పట్టణ పరిధిలో 2 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు పేదలకి ఇస్తామని హామీ ఇచ్చారు. హామీ మేరకు మేము ఈ రాష్ట్ర CPI పార్టీ పిలుపు మేరకు మీ ప్రతి గ్రామంలో అలాగే పట్టణాల్లో తిరిగి లబ్ధిదారుల దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించి మీ ప్రభుత్వానికి అందజేస్తాం. అలాగే తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తమరు ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలు దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా పేదలకి, గ్రామీణ పేదలకి, అలాగే పట్టణ పరిధి పేదలకు కూడా ఈ 3 సెంట్లు అలాగే 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇప్పించమని ఈ పార్టీ తరఫున మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం. ఇవ్వకపోతే దీన్ని మరింత ఉద్యమంగా మేము చేస్తామని ప్రజల తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గత ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతానికి, అర్బన్ ఏరియాకి వివిధ రకాలుగా ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి అప్పుడు అలా చేస్తే స్థలాలు సరిపోవు, బాత్రూములు కూడా సరిపోవని విమర్శించి ఇప్పుడు ఆయనేమో ఎక్స్ట్రా భూమిని ఇస్తానన్నారు. అది నమ్మి ఈ ప్రజలు ఓట్లు వేశారు. అందుచేత ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలని కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను.